చేసుకోవాలి, బాడీ మైండ్ అన్నీను. సో దానికోసం ఎవరి కోసం మనం ఎందుకు హెల్త్ పాడు చేసుకోవాలి?
సూపర్.
ఏనుగెళ్తే కుక్కలు మొరుగుతాయంట, అస్సలు పట్టించుకోకూడదు. అదే అంటున్నాను, ఇంట్లో మీ ఆయన అంటే మీరు పట్టించుకోండి, పక్కవరు అంటే మనం ఎందుకు పట్టించుకోవాలి అంటున్నాను అంతే.
<chuckles> సో ఏంటి బిగ్ బాస్ పరిస్థితి ఏంటి? ఏంటి మొత్తానికి మాధురి గారు బిగ్ బాస్కి వెళ్తున్నారని అయితే మాకు తెలిసింది, ఇది ఎంతవరకు నిజం?
యా వెళ్తున్నాను. ఒక ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగటివిటీ ఉంది కదా, ఆ మనుషులు కూడా what is Madhuri అని ప్రూవ్ చేసుకోవాలని. మాధురి శ్రీను గారితోనే ఇప్పుడు చూసారు, గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ట్యాకిల్ చేస్తుంది, ఎలా చేస్తుంది, ఇవన్నీ కూడా మీరు చూడాలంటే బిగ్ బాస్ లోకి వెళ్తే బాగుంటుంది కదా, అది కూడా చూస్తారు.
కానీ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ నుంచి ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీకి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివిటీ అవ్వచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివిటీ అవ్వచ్చు.
యా ఆఫ్ కోర్స్ అవ్వచ్చు. మనం నెగిటివ్ అయితే నెగిటివ్ అవుతాం, మనం పాజిటివ్ అయితే పాజిటివ్ అవుతాం. యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది.
సో ఏంటి ఇద్దరు వెళ్తున్నారా?
ఇద్దరు వెళ్తే వ్యాపారాలు అన్ని ఎవరు చూసుకుంటారు?
అంటే ఎందుకు అడుగుతున్నారంటే జనరల్ గా ఎక్కడ చూసినా కానీ ఇద్దరు కనబడుతూ ఉంటారు. అండ్ మేము ఇందాక కార్ లో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తుంటే మా కెమెరామెన్స్ అదే అడుగుతున్నారు, ఇలా మాధురి గారు ఎందుకు మేడం ఇవాళ సడన్ గా ఇంటర్వ్యూ అన్నారంటే, ఆవిడ బిగ్ బాస్ కి వెళ్తున్నారు కదా అన్న అంటే ఇద్దరు వెళ్తున్నారా మేడం అన్నారు. ఇద్దరు ఎందుకు వెళ్తారు అంటే అంటే వాళ్ళు ఒకళ్ళు వదిలిపెట్టి ఒకళ్ళు ఉండరు కదా.
అంటే అందరికీ శ్రీనివాస్ గారు అంటే మాధురి, మాధురి అంటే శ్రీనివాస్ అని. యాక్చువల్ గా ఈ ఫోర్ ఇయర్స్ లో మా ఇద్దరం ఒక రోజు కూడా విడిచిపెట్టి దూరంగా లేము. ఇప్పుడు ఉండాల్సి వస్తే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
మీ ఇద్దరికి మాక్సిమం ఎన్ని రోజులు గ్యాప్ ఉంటది? అంటే వదిలిపెట్టి ఉండడం అంటే ఒకవేళ ఆయన ఏమైనా- లేరా?
అసలు ఒక్క రోజు కూడా లేము మేము. అస్సలు లేము.
మరి ఇప్పుడు సార్ ఎలా పంపిస్తున్నారు?
అసలు అదే పంపించి అసలు వద్దంటున్నారు, పంపి అసలు తను ఉండలేరు.
<laughs> ఉమ్.
అసలు సిచ్యువేషన్ చాలా టఫ్ గా ఉంది నాకే, అసలు ఏ నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతున్నా.
కాదు. జనరల్ గా బిగ్ బాస్ కి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఫ్యామిలీని హోమ్ సిక్ అని చెప్పేసి ఏడ్చేస్తారు తెలుసా మీకు?
అవును,
ఇక్కడ ఏమైనా రివర్స్ లో జరుగుతుందేమో మాధురి గారు, మేము వచ్చి సార్ ఇంటర్వ్యూ తీసుకోవాలి ఏంటి సార్ ఏంటి పరిస్థితి అంటే మాధురి లేదు కదా ఇక్కడ అని చెప్పేసి ఫీల్ అవుతారేమో ఆయన.
అవును. లేదు ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే పాపం ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అమ్మ చూసుకుంటుంది, పాపం శ్రీను గారు ఎవరు చూసుకోవడానికి లేరు నేను తప్ప. సో కష్టమే, ఓ పది మంది పని వాళ్ళ మధ్యలో వదిలేసి రావాల్సి వస్తుంది.
మొత్తం అంతా అరేంజ్ చేసేసారా?
ఆల్మోస్ట్ ఎప్పుడు పది మంది ఉంటారు స్టాఫ్, సో వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్, ఉమ్.
చూడాలి.
మరి పిల్లల దగ్గర కూడా వీక్లీ వన్స్ వెళ్తూనే ఉంటారు అనుకుంటా.
పిల్లలు చిన్నదైతే ఏడుస్తూనే ఉంది మమ్మీ వెళ్ళొద్దని.
<laughs>
ఇది పెద్దవాళ్ళు ఇద్దరు బాగా సపోర్ట్ చే వాళ్ళకి తెలుసు కదా, కొంచెం ఐడియా ఉంది, వెళ్ళు మమ్మీ వెళ్ళు అని హ్యాపీగా.
వాళ్ళకి అనిపిస్తుంది కదా మమ్మీ వెళ్తే మమ్మీ
ఆ, వాళ్ళు చాలా హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇచ్చారు. కానీ చిన్నది ఫైవ్ ఇయర్స్ కదా, అది వెళ్ళొద్దు మమ్మీ అని ఏడుస్తుంది.
వీక్లీ వన్స్ వెళ్తారా పిల్లల దగ్గరికి?
Weekly once
weekly once అదే వెళ్ళి బాగా తిరిగి తిరిగి వస్తారు అనుకుంటా.
తిరిగి వస్తాం.
వైజాగ్ లో ఎప్పుడు చూసినా కనబడుతూ ఉంటారు మంచిగా.
అవును. వీక్లీ వన్స్ పిల్లలతో.
కానీ you're something different Madhuri గారు. అంటే ఒక పక్క హ్యాండిల్ చేస్తున్నారు ఇటు ఫ్యామిలీని సార్ తోటి, అండ్ బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నారు, అటు పిల్లలకి ఎటు తక్కువ కాకుండా చూస్తున్నారు. అంటే ఒక పర్ఫెక్ట్ ఉమెన్ గా మీరు ఏదైతే చెయ్యాలో, ఏదైతే చేయగలరు, ఏదై ఏదైనా చేసి చూపించగలరు అన్నట్టు చేసి చూపిస్తున్నారు కదా.
ఉమెన్ ఏదైనా చేయగలదు, అదే అంటాను. ఉమెన్ అంటే శక్తి. మనలో ఉన్న టాలెంట్స్ లోపల చాలా మంది దాచేస్తున్నాం. మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం. అసలు సృష్టే మనం. సో మనం సాధించలేదంటే ఏది లేదు మహిళ. సో అందుకే అంటాను, చిన్న చిన్న వాటికి కృంగిపోకండి, మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలం. సో ఊరికే ఎవరి కోసం మన లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దని అదే చెప్తున్నా. మనం మల్టీ టాలెంటెడ్, మనం ఏదైనా చేయగలం మన compare to men. Men physical గా బలం అవ్వచ్చు, కానీ ఉమెన్ మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటాం.
సో ఏంటి బిగ్ బాస్ కి వెళ్తున్నారు, అన్ని రెడీ చేసుకున్నారా ఏంటి? శారీసా లేకపోతే డ్రెస్సెస్?
నేను ఎంతో- శ్రీని గారికి ఎప్పుడు శారీస్ ఇష్టం. సో నన్ను మాక్సిమం ఈ శారీస్ లోనే చూస్తారు. నేను dresses లో చాలా తక్కువ కనిపి-
అంటే ఇక్కడ మేము ఎందుకు అడుగుతున్నామంటే ఒకలా కూడా ఉంది కదా మనకి ఇప్పుడు. సో ఒకలా ప్రమోషన్స్ bigg boss హౌస్ లో ఏమైనా జరుగుతున్నాయా?
అదేం లేదు, నేను ఏ శారీ కట్టుకున్నా అది ఒకలా శారీయే ఉంటుంది.
ఉమ్, ఇప్పుడు ప్రెసెంట్ మీరు బయటకు వెళ్ళారనుకోండి, ఏదైనా మ్యారేజెస్ కానీ ఏదైనా రిసెప్షన్స్ కానీ వెళ్తే మీరు అక్కడ ఇచ్చే ప్రతి గిఫ్ట్ కూడా ఒకలా సిల్క్స్ నుంచే ఉంటుంది.
ఒకలా శారీనే. అవును.
సో ఇప్పుడు బిగ్ బాస్ లో కూడా ఏమన్నా గిఫ్ట్స్ ఏమన్నా తీసుకెళ్తున్నారా వకులా నుంచి?
ఎలా చేయరేమో కదా. ఎలా చేస్తే తీసుకెళ్తా,
నాగార్జున గారికి ఏమన్నా ఇస్తున్నారా?
ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తాం.
ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తారు. బట్ నిజంగా అంటే శారీస్ కట్టుకుంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఒకళ్ళే కడుతున్నారు, కాకపోతే మీరు కట్టుకుంటే డెఫినెట్ గా అక్కడ సంథింగ్ స్పెషల్ అన్నట్టే ఉంటుంది.
అసలు నాకు తెలిసి బ్యూటిఫుల్ అటైర్ ఏమైనా ఉందంటే శారీ. ఏ ఉమెన్ కైనా చీరలో ఉన్న అందం దేంట్లో కూడా ఉండదు.
ఉమ్. అందులో మాధురి గారి హైట్ కి మాధురి గారి ఫిజిక్ కి శారీ అనేది అద్భుతంగా ఉంటదని అందరికీ తెలుసు.
శారీ ఎవరికైనా బాగుంటుంది. Every woman is beautiful in sari.
Yes, so అంతా బానే ఉంది. ఎందుకు మాధురి గారు లోకేష్ గారి గురించి మాట్లాడారు?
ఏ ఏం మాట్లాడాను?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.